శ్రీమాత్రే నమః. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అంటూ కొనసాగిన సామూహిక కుంకుమార్చన కన్నుల పండుగలా జరిగింది. కుంకుమార్చనను స్థానిక కార్పొరేటర్ గజ్జల లక్ష్మి, వెంకన్న దంపతులు ప్రారంభించారు. ఖమ్మం ఇరవై ఎనిమిదవ డివిజన్ ప్రకాష్ నగర్ కుమ్మరి బజార్ శ్రీదేవి నవరాత్రి ఉత్సవ కమిటీ సిల్వర్ జూబ్లీ ఇరవై ఐదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. మహాలక్ష్మీదేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా నిర్వాహకులు, దీక్ష స్వాములు, మాతలు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. నవరాత్రి ఉత్సవాలు, కుంకుమ పూజ విశిష్టతను వివరించారు. వేడుకల విజయవంతానికి దాతలు, భక్తులు సహాయ సహకారాలు అందించాలి అని వారు కోరారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాద వితరణ చేశారు. కార్యక్రమంలో విగ్రహదాత కొలిచలం భారతమ్మ, కార్యవర్గ సభ్యులు బాసెట్టి ఫణికృష్ణ, కాసారపు సత్యం, మొగిలిశెట్టి పిచ్చయ్య, కొత్తపల్లి బాబు, దాసరి వెంకటేష్, కొత్తపల్లి రామ్మూర్తి, పోతుల వెంకన్న, జట్టి మల్లయ్య, కొత్తపల్లి రాంబాబు, జగని కృష్ణారావు, వల్లపు హరికృష్ణ, లింగాల ఐలేశం, మల్లికంటి రాములు, కొత్తపల్లి శేషగిరి, లింగాల బుచ్చి రాములు, భవానీ మాతలు, స్వాములు పాల్గొన్నారు.
అంటే ఇరవై ఐదో వార్షికోత్సవం అండి. ఇక్కడ నేను ఫస్ట్ నుంచి ఆ, కమిటీ సభ్యుని. అంతకుముందు మా కమిటీలో వచ్చేసి రావులపేట సైదులు, కొత్తపల్లి బాబు, ఇక్కడ పిచ్చయ్య ఉన్నాడు, వాళ్ళ అబ్బాయి నాగరాజు కానీ, పోతుల నాగరాజు కానీ, ఇంకా నగునూరు సురేష్ అని. ఇంకా అందరికన్నా ముఖ్యం ఏంటంటే మా దగ్గర ఇద్దరు ఉన్నారు. ఒకటి మన జగిని కృష్ణారావు అని వంట చేస్తూ ఉంటాడు. ఆయన మెయిన్. ఆయన ఎన్ని రకాల వంటలు చేసిండంటే ఇక్కడ అన్ని రకాల స్వీట్లు చేసిండు ఆయన ఒకడు. ఇంకా మా సారయ్య, కాసారపు సారయ్య అని పొద్దుగూకులు ఇక్కడే ఉంటాడు. ఏ పని అయినా చేస్తాడు. పని అమ్మవారి పని అంటే ఇక ఇక్కడే నిమగ్నం అవుతాడు. దాని తర్వాత బాబు కొడుకులు ఇద్దరు, సంపత్ కానీ సంతోష్ కానీ, ఇంకా మిగతా వాళ్ళు మా రాంబాబు, రామ్మూర్తి, ఇంకా మిగతా వాళ్ళంత బొచ్చెడంత మంది ఇక్కడ అమ్మవారి సేవ చేయడానికి అందరూ ప్రతి ఒక్కరు ఇంతమంది మ్యాన్ పవర్, ఎంత మ్యాన్ పవర్ ఉంటే ఇంత ఇంత ముందుకు వెళ్ళాలంటే అంత ముందుకు వెళ్తున్నాం. అలాగే మాకు ఈ ఈ ఇంత అమ్మవారిని ఇంత ఘనంగా చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ అమ్మవారిని ఇట్లా ఏదైతే కోరుకుంటామో అది అట్లా జరిగిపోయిద్ది. ఇవాళ నేను పొద్దున వచ్చేటప్పుడు వర్షం వస్తుంది, వర్షం రావద్దని ఒక కొబ్బరికాయ కొట్టి అక్కడ మొక్కుని వెళ్ళిపోయినా. ఇప్పటిదాకా కూడా వర్షం పడట్లే, ఇంకా పడుతుందని నాకు నమ్మకం లేదు. ఇక ఇక భారతమ్మ గారు ఉంది, భారతమ్మ గారు.
జరుగుతాయో అన్ని రకాల పూజలు భక్తుల సహకారంతో వీళ్ళు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం రోజు సంవత్సరం సంవత్సరం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో వీరందరి సహకారంతో ఈ యొక్క వార్షికోత్సవాన్ని.
నాకు కూడా దుర్గాదేవి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి జరుగుతున్న ఈ దుర్గాదేవి యొక్క ఒక ఒక ఇంద్రకీలాద్రి విజయవాడలో ఎలా జరుగుతుందో అంతకంటే ఘనంగా కనపడుతుంది. ఇది దేవత గొప్పతనముగా గొప్పతనం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కమిటీ వాళ్ళ గొప్పతనం అని కూడా చెప్పుకోవచ్చు. ఏదైనా సమంజసం లేకపోతే ఏది నడవదు. ఇంత సమంజసంగా నడిపిస్తున్న ఫణికృష్ణ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా కుమ్మరి బజార్ అంటే ఒక మట్టితో చేసుకొని బ్రతికే వాళ్ళు, అంటే ఒక ప్రతిమ చేసుకొని బ్రతుకుతూ ఒక కుండలు చేసుకొని బ్రతికే వాళ్ళు కాబట్టి ఆ ప్రతిమను చేసుకొని దానికి నిదర్శంగా ఈ రోజు అమ్మవారిని భక్తి శ్రద్ధలతోని ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పూజించుకుంటున్నారు. వాళ్ళు ఎంతో సంతోషంగా సం-, ఉన్నారు. వారి భార్య బిడ్డలతోని కుటుంబాలు ఆ కు-, అదే వృత్తిని నమ్ముకొని అదే పని చేసుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటూ ఎంతో ఉన్నతమైన స్థానంలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అదేవిధంగా భారతమ్మ గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, ఆ దేవత అనుగ్రహిస్తుంది. కాబట్టి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా.
కుమరిత రవికుల సోముని రమణీ మనివే జనకరాజుని ముద్దుల కుమరిత రవికుల సోముని రమణీ మనివే సాధు సుజనుల పూజలందుకుని శుభములనిచ్చే దీవెనలీయగ సౌభా లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
వెళ్తున్నాం. అలాగే మాకు ఈ ఇంత అమ్మవారిని ఇంత ఘనంగా చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ అమ్మవారిని ఇట్లా ఏదైతే కోరుకుంటామో అది అట్లా జరిగిపోయిద్ది. ఇవాళ నేను పొద్దున వచ్చేటప్పుడు వర్షం వస్తుంది, వర్షం రావద్దని ఒక కొబ్బరికాయ కొట్టి అక్కడ మొక్కుని వెళ్ళిపోయినా. ఇప్పటిదాకా కూడా వర్షం పడట్లే, ఇంకా పడుతుందని నాకు నమ్మకం లేదు. ఇక ఇక భారతమ్మ గారు ఉంది. భారతమ్మ గారు ఇప్పటిదాకా అయ్యా నీ మీరున్నన్ని రోజులు నేను బతికున్నన్ని రోజులు ఇస్తా, దాని తర్వాత కూడా నేనే ఇస్తా, నేను ఏం చేయాలో అది చేసిపోతా, మీకు అన్ని మీకే దారి చూపిస్తా అన్నది చూపించింది. ఇప్పుడు దాకా కూడా మా కమిటీకి అమ్మవారికి ఇప్పుడు దాకా దగ్గర దగ్గర మూడు నాలుగు లక్షల రూపాయల ఆస్తులు ఉన్నాయి, సరుకులు ఉన్నాయి, అంటే పుస్తెలు కానీ ఇంకా మిగతా ఈ వడ్డానం కానీ ఇవన్నీ ఉన్నాయి. ప్లస్ ఆమె ప్లస్ ఆ డబ్బులు కూడా ఆమెయే. ఇంకా మిగతా ఏంటంటే ఇప్పుడు దాకా పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా దాదాపు ఒక సంవత్సరం ప్రతి సంవత్సరం ఒక ఇరవై ఐదు వేలు ముప్పై ఐదు వేలు ఖర్చు పెట్టినా ఆమె దగ్గర దగ్గర ఒక ఇరవై లక్షలు ఖర్చు అయినాయి. ఆమె ఎప్పుడు దేని గురించి వెనకాడలేదు. ఇప్పుడు మొన్న కూడా పోయినాం మేము ధూల్పేటలో విగ్రహం తీసుకొచ్చేటప్పుడు కూడా మీ ఇష్టం ఏది కావాలని చెప్పండి మీకు అది ఇస్తా అని చెప్పింది. మాకు అక్కడికి పోయిన కాడ నుంచి అన్నం కూడా భోజనం కూడా మేము తీసుకెళ్ళాం, ఆమె అన్నీ ఆమె చూసుకుంటా ఉన్నది. అలాగే మా కమిటీలో ప్రతి ఒక్కరు.
కుమరిత రవికుల సోముని రమణీ మనివే జనకరాజుని ముద్దుల కుమరిత రవికుల సోముని రమణీ మనివే సాధు సుజనుల పూజలందుకుని శుభములనిచ్చే దీవెనలీయగ సౌభా లక్ష్మీ రావమ్మ.
అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
ముందు నువ్వేంటో చెప్పు.
Pattikonda Srinivasulu, division Congress party నాయకులుగా ఇక్కడ ఉండడం జరుగుతూ ఉంది. ఇక్కడికి విచ్చేసినటువంటి అశేష భక్త ప్రజానికానికి అందరికీ నమస్కారం. సంతోషం, శుభదాయకం, కనీవిని ఎరగని రీతిలో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కుంకుమ పూజ కార్యక్రమానికి ప్రకాష్ నగర్ ఇరవై ఎనిమిదో డివిజన్ నుంచి మరియు చుట్టుపక్కల డివిజన్ నుంచి విచ్చేసినటువంటి మహిళా మనులందరికీ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ.
హారతి శ్రీ మహాలక్ష్మికి పదివేలే మా జనని శ్రీ దేవదేవికి.
మెయిన్ ఏంటంటే ఇక్కడ మనకు అయ్యగారు మంచి అయ్యగారు దొరికారు, మంచి బొమ్మనిచ్చి అమ్మగారు మంచి దొరికింది. ఈ దొరకడం వల్ల మెయిన్ ఏంటంటే మన భారతమ్మ గారికి బొమ్మ వేయటం వల్ల మనం అన్ని ముందుకు పోవాల్సి వస్తుంది. ఏం కష్టపడుతుంది, ఏం చేస్తుందో కానీ సంవత్సరానికి ఒక యాభై అరవై వేలు ఖర్చు పెట్టి బొమ్మ పెడుతుంది. ఈ బొమ్మ పెట్టడం వల్ల చుట్టుపక్కల వాళ్ళందరూ కలిసి మంచి భక్తి శ్రద్ధలతో చాలా మంది కూడా మాలలు వేసుకోవటం, చాలా మంది ఈ బొమ్మ పెట్టడం ముందుకు చాలా మంది ఎట్లా ఏదో రకంగా ఉండేది. బొమ్మ పెట్టిన తర్వాత అయ్యగారు చెప్పిన పద్యాలు విని వాళ్ళు చాలా వరకు ఇక్కడ ఉన్న కుమ్మరబారులో చాలా మంది మారారు. దేవుని దేవుని ప్రతిష్ఠ కోసం చూసుకొని అన్ని రకాలుగా దేవుడు అయ్యగారు చెప్పినట్టుగా దేవుడి భక్తికి చాలా వరకు పాటిస్తున్నారు. ఇక్కడ మన ఖమ్మం టౌన్లో చాలా చోట్ల చాలా దేవుళ్ళు పెడుతుర్రు, కానీ అక్కడ వేరు సిస్టమ్, ఇక్కడ వేరు ఉంటుంది. ఇక్కడ అన్ని రకాలుగా అమ్మవారు ఏంటి అంటే నిశ్శబ్దంగా చేస్తారు. ఇక్కడ కొన్ని వాళ్ళలో అంత అంత చేయరు, కానీ మొదటి నుంచి చేసుకుంటూ వస్తారు. కాబట్టి ఇక్కడ అమ్మవారు అంటే ఏం తెలియదు, అమ్మవారి గొప్పతనం ఏంది, అమ్మవారు చేస్తే
రవి బింబముగా కన్నుల నిండుగా లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య గాజులు.
అందరూ మాలలు వేసుకొని ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు ఉన్నా కూడా మాలలు వేసుకొని చాలా భక్తితో చేస్తారు. ఇక్కడ కూడా చాలా చోట్ల కూడా కుంకుమ పూజ పెట్టినాం. ఇక్కడ చాలా వరకు హైయెస్ట్ కుంకుమ పూజ అవుతుంది, అందరూ వస్తారు. చాలా చోట్ల పెట్టినా కూడా ఇక్కడ అమ్మవారి కాడ మంచిగా ఉంటుంది, చేస్తే బాగుంటుందని చుట్టుపక్కల దేవుని వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. పక్క బజార్ వాళ్ళు ఏంటంటే గొప్పతనం ఏంటంటే ఇక్కడ చేసే కమిటీ వాళ్ళకు గొప్పతనం, ఇక్కడ ఇచ్చిన అమ్మగారి అమ్మ గొప్ప దేవుడిచ్చిన గొప్ప ఆమె గొప్పతనం. ఇక్కడ చేసిన కమిటీ చాలా వరకు కూడా అన్ని రకాలుగా అన్ని రకాలు ఏం చేయాలన్నది పద్ధతి ప్రకారం చేస్తారు, సిస్టమ్ ప్రకారం చేస్తారు. అందుకోసం ఇక్కడ ఎంత నడుస్తుందంటే ఎంతో నమ్మకం నడుస్తుంది తప్ప మామూలు మామూలు విషయం కాదు ఇది. ఇక్కడ అన్నదానాలు చేసినా కుంకుమ పూజ చేసినా చాలా మంచిగా చేస్తారని అనుకుంటారు. చుట్టుపక్కల ఉన్న ఎల్లకాలం ఎట్లనే పాటిస్తామని మేము కూడా అమ్మవారితో మొక్కుకున్నాం. కార్పొరేటర్ కాకముందు కూడా అయ్యగారు కూడా చెప్పేటోడు, మీరు కంపల్సరీ ఈసారి కార్పొరేటర్ అయితే నేను ప్రతిసారి చెప్పేటోడు. ఈ అయ్యగారు ఆశీస్సులతో అమ్మగారు ఆశీస్సులతో ఇంకా ముందుకు పోవాలని మేము కోరుకుంటున్నాం.